Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. ద్రౌపది, నా ఎడల దయను చూపుచున్న ఆ గంధర్వుల ఎడల నేను ధర్మపరాయణగానే వర్తించదను. నాకు అపకారము గావించిన ఆ దురాత్ముడు వారి దృష్టిలో వధింపదగినవాడగుగాక. ఇలా పలికి తన పతి యొక్క ఆజ్ఞను శిరసావహించి ఆమె రాజాంతఃపురమునకు వెళ్ళిపోయింది. ఆనాడు తనను రాణి తన తమ్ముని వద్దకు మదిరను తెమ్మని పంపిన సందర్భమున కీచకుని ఆంతర్యమును ముందు నుండియే గమనించిన పాంచాలి సూర్యమండల మధ్యవర్తియగు నారాయణునిగా వాసుదేవుని స్తుతించింది. అంతటా సూర్యుడు ఆమెకు అభయమొసగి ఒక రాక్షసుని అదృశ్య రూపమున ఆమెకు రక్షగా ఉండునట్లు నియమించాడు. మదిర కొరకై తన సోదరి పంపగా వచ్చిన సైరంధ్రిని కీచకుడు బలాత్కరించబోయినప్పుడు అదృశ్య రూపముననున్న ఆ రాక్షసుడు అతనిని త్రోసి కింద పడవేశాడు. ఇంతలో పాంచాలి తప్పించుకొని రాజసభ వైపుకు పరుగెత్తింది. 10,000 ఏనుగులకు సమానమగు బలముగల తనను సైరంధ్రి అలా పడవేయుట అతనిలో ఆశ్చర్యమును క్రోధమును కలిగించింది. కాలేయుడను దైత్యుని యొక్క అంశతో జన్మించిన వాడగుటచే ఆ సన్నివేశమున అతనిలో వివేకము జాగృతము కాలేదు. విరటుడు మత్స్యదేశమునకు రాజైనను బలహీనుడు. అతని బావమరిదియగు కీచకుడు బలోన్మత్తుడు. కావున అతడనేక రాజ్యములను జయించి మత్స్యదేశమునకు అధీనము చేశాడు. ఆ దేశమునకు అతడు ప్రధాన సేనాపతి అయినను అతడే వాస్తవమైన పాలకుడుగా వర్తించుచు తన బావగారగు విరటుని నామమాత్రపు అధీశనిగా సింహాసనముపై నిలిపాడు. ఈ కీచకునికి తోడుగా బలసంపన్నులైన 105 మంది తమ్ములను విరాట నగరముననే వసించుచున్నారు. విరటునికి కూడా 10 మంది సోదరులు ఉన్నారు. వారు కూడా కీచకునే అనుసరించుచున్నారు. క్షమాశీలురును ధర్మాత్ములను అగు తన పతుల యొక్క మనస్సు తెలిసిన ద్రౌపది ఉత్తమ పతివ్రత కనుక సామర్థ్యము కలిగి ఉండి కూడా కీచకుని శపింపలేదు. పాండవులు కూడా ఆమె యొక్క దురవస్థను చూసి దుఃఖితులై ఆ దుఃఖమును పోగొట్టుటకు తగిన సమయము కొరకు నిరీక్షిస్తున్నారు. భీమసేనుడు మనస్సుననున్న క్రోధమును నిరోధించుచు పాకశాలయందు ఆ రాత్రి శయ్యపై పరున్నాడు. ద్రౌపది తన నివాసమునకు పోయి దుష్టుడగు కీచకుని స్పర్శచే కలిగిన మాలిన్యమును స్నానముతో పోగొట్టుకొని ప్రతీకారాగ్ని మనస్సున రగులుచుండగా రహస్యముగా భీమసేనుని వద్దకు చేరుకొంది. ఆ ఏకాంతమున ఆమె తన అవమానమునకు ప్రతీకారము చేయుటకు ఉద్యమించని పతులయందు కినుక వహించి భీమునితో ఇలా సంభాషించింది. పాండునందన, ఆనాడు కురుసభలో నన్ను కేశములు బట్టి లాగుచూ తెచ్చి దుశ్శాసనుడు వలువలు తీయ ప్రయత్నించెను. భీష్మ ద్రోణాదులకు పెద్దలు ఉండి కూడా ఆ దుశ్చర్యను వారింపలేకపోయిరి. వనవాస కాలమున జయద్రథుడు కూడా నన్ను స్పృశించి అవమానపరిచాడు. ఇప్పుడు కూడా అట్టి సన్నివేశమే సంభవించింది. మీరెల్లరి సముఖముననే ఇట్టి సన్నివేశములు పునరావృత్తములు అవుతున్నాయి. ఎలా సహిస్తాను? ఈ రాత్రి గడిచి కీచకుడు రేపటి సూర్యోదయమును చూచినచో నేను ఆ సూర్యోదయమును చూచుట సంభవింపదు. ఇలా ఉద్ఘాటించి ఆమె కొంత తడవు తన దీనావస్థకు దుఃఖించి మరలా భీమసేనునితో ఇలా పలికింది. స్వస్తి. సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.